తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. ముందుగా మెదక్ చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించిన ఆమె అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజల సమస్యలపై స్పందించారు. రెడ్డిపల్లిలో రీజనల్ రింగ్ రోడ్లో భూ బాధితులతో మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దల భూములను కాపాడటానికి పేదల భూముల నుంచే RRR survey చేసిన విషయంలో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారని తెలిపారు.
జాగృతి జనం బాట కార్యక్రమంలో ప్రతి జిల్లా తిరుగుతూ వస్తూ ఉన్నాం. అందులో ఇవాళ మెదక్ జిల్లాకు రావడం జరిగింది. మరి కొత్త మెదక్ జిల్లాలో కేవలం రెండే నియోజకవర్గాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రతి జిల్లాలాగానే ఇక్కడ కూడా 2 రోజులు ఉండి మరి ఈ జిల్లాలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కొంచెం కిందకు,
ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రత్యక్షంగా సమస్యను చూసినప్పుడు మనం ప్రతిస్పందించే విధానం, రేపొద్దున ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనుకున్నప్పుడు మనం దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటటువంటి ఒక విధానం తేడా ఉంటుంది.
కొంచెం కిందకి నెక్స్ట్.
కాబట్టి ప్రత్యక్ష కార్యాచరణలోకి ప్రజల మధ్యలోకి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరికీ తెలుసు, తెలంగాణ తెచ్చుకున్నటువంటి మెయిన్ కారణం నీళ్లు. ఈ మెదక్ జిల్లాలో మెదక్ నర్సాపూర్లో దాదాపు 1.5 లక్షల ఎకరాల సాగు కేవలం ఒక కాళేశ్వరంతో అయ్యేది ఉండే, కానీ అది పూర్తి కాలేదు. ప్యాకేజీ 17, 18, 19 మధ్యలో వెళ్ళి మేము 18 నెంబర్ ప్యాకేజ్ కూడా చూసి రావడం జరిగింది.
చేతు ఒడ్డుకన.
నిజాం గారు ఉన్నప్పుడు 1905లో కట్టినటువంటి ఘనపురం ఆయకట్టు ఏదైతే ఉందో అదే ఇప్పటికీ కూడా మనకు నీళ్లకు దిక్కుగా మారింది. దాని నుంచి 22,000 ఎకరాలు సాగు అవుతూ ఉన్నాయి. అన్ఫార్చునేట్లీ దాంట్లో కూడా బాగా సిల్ట్ వచ్చి సగానికి సగం ఆ కెపాసిటీ తగ్గిపోతే ఆ పనులు కూడా మనం ముందుకు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితిని మనం గమనించడం జరిగింది. చర్చి కేవలం మనం మెదక్లోనే చూడగలుగుతాం. మరి పుణ్యస్థలంలో ఇక్కడ ఉండడం, 100 సంవత్సరాలు దాటినటువంటి చర్చికి ఆనాడు కూడా నేను వచ్చినాను. మరి 100 సంవత్సరాలు దాటినటువంటి సందర్భంలో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది చర్చికి. అందులో కనీసం ఒక్క రూపాయి కూడా నిధులు రిలీజ్ కాలేదన్నట్టుగా నాకు తెలుస్తూ ఉంది. బట్ ఇంకా డీటెయిల్గా దీని గురించి రేపు మాట్లాడతాను. ఇంకా కొన్ని ముంపు గ్రామాలకు వెళ్ళేటటువంటి షెడ్యూల్ కూడా ఈరోజు మిగిలి ఉంది కాబట్టి మొదటి రోజే ఈ 2 నియోజకవర్గాల్లోనే సమస్యల సమాహారం మాకు ఎదురొచ్చింది. రేపు ఇంకా కొన్ని పర్యటనలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి మళ్ళీ రేపు ప్రెస్ మీట్ ద్వారా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. అల్టిమేట్గా ఒకటే, మెదక్ జిల్లా అంటే ప్రతి ఒక్కరికి మెతుకు పట్టేటటువంటి జిల్లా, ఉద్యమాల కిల్లాగా మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ పరిస్థితే, ప్రజల పరిస్థితే దారుణంగా ఉంది. దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. Thank you. జై తెలంగాణ.
జాగృతి తరఫున.